ఉన్న వారెవరో అతి త్వరలోనే తేల్చుతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ప్రజావాణి కార్యక్రమానికి హాజరైన మంత్రి సామాన్య ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందన్నారు. రెవెన్యూకు సంబంధించిన సమస్యలు చెప్పుకునేందుకు ప్రజలు ఎక్కువగా ప్రజావాణికి వస్తున్నారన్నారు.
సమస్యలు పరిష్కరించేందుకు కాంగ్రెస్
రైతుల ముసుగులోని కొందరు దౌర్జన్యానికి పాల్పడుతున్నారని, ప్రజలకు మంచి చేద్దాం అనుకుంటున్న అధికారులను ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారన్నారు.
ప్రజలకు మంచి చేద్దాం అనుకుంటున్న అధికారులను ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారన్నారు.
పేదోడి కోరిక ఏదైతే ఒక గూడు అంటే ఒక ఇల్లు ఉందో ఆ కోరికకు సంబంధించిన అనేక రెవెన్యూ సంబంధించిన సంబంధించిన సమస్యల గురించి నాకు తెలిసి చాలా పెద్ద ఎత్తున బాధితులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చుంటారు. నిజంగా ప్రజల కష్టాలు తెలుసుకుంటాం, ప్రజలతో మమేకం అవుతాం, ప్రజల కోసం ఉన్నదే ఇందిరమ్మ రాజ్యం. అధికారులను ఏదైతే సామాన్య ప్రజల కోసం మంచి చేయాలని తాపత్రయపడే ఈ ప్రభుత్వాన్ని పింక్ కలర్ ముసుకేసుకొని దౌర్జన్యానికి పాల్పడితే రైతులు అనే పేరు ముందు పెట్టి ఆ ముసుగెనక ఎవరైతే నడుపుతున్నారో వారిని తప్పకుండా మీడియా ముందు అతి కొద్ది గంటల్లోనే ప్రవేశపెట్టబోతున్నాం.